యువత తలుచుకుంటే ప్రభుత్వాలను, అవినీతి రాజకీయ నాయకులను తరిమి తరిమి కొట్టొచ్చు. దానికే ఉదాహరణగా నేపాల్. రీసెంట్గా నేపాల్లో యూట్యూబ్, ఫేస్బుక్, స్నాప్చాట్ ఇలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేశారు. దానికి జెన్జీ ఏదైతే యువత ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు ఉంటారో వాళ్ళందరూ ఏకమై ప్రభుత్వాలను తరిమి తరిమి కొట్టారు. ప్రధాన మంత్రి హెలికాప్టర్లో పారిపోయాడు. ఫినాన్స్ మినిస్టర్ని బట్టలు ఊడదీసి నదిలో తరిమి తరిమి కొట్టారు. నేపాల్ లాంటి చిన్న హిమాలయన్ కంట్రీలో జరిగింది ఇంత పెద్ద రాష్ట్రంలో, ఇంత పెద్ద దేశంలో, ఇంత పెద్ద మహానగరంలో మనం చేయలేమా? ఎలక్షన్స్ ముందు ఎన్నో ఫేక్ ప్రామిసెస్ చేసి పవర్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఒకటో రెండో నెరవేర్చి మిగతావన్నీ వదిలేశారు. ఇట్లాంటి రాజకీయ నాయకులని మనం ఏం చేస్తున్నాం అంటే బేసిక్గా మన యూత్ కూడా ఒక మైండ్ సెట్ వచ్చేసింది, ఏ పొలిటీషియన్ అయినా అవినీతి పరుడే, అందరూ ఒకటే, ఎవడొస్తే ఏంటి అని. ఇదే మైండ్ సెట్ మనం మార్చాలి. ఈ అవినీతి పరులని మనమే ఆపాలి. ఏదైతే ఫేస్బుక్, యూట్యూబ్, సోషల్ మీడియాలు ఉన్నాయో మన దగ్గర, దాన్నే ఎఫెక్టివ్గా వాడుకుందాం. మీ పక్కన, మీ చుట్టుపక్కన ఏదైతే అవినీతి జరుగుతుందో దాన్ని రికార్డ్ చేసి పబ్లిష్ చేయండి. కైజర్ న్యూస్ లాంటి ఇంకో చాలా న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, అందరినీ ట్యాగ్ చేయండి. అది ట్రాఫిక్ పోలీస్ అయినా, పోలీస్ అయినా, జిహెచ్ఎంసీ అయినా, మినిస్ట్రీ అయినా సరే, ఎవడు తప్పు చేస్తే వాడిని రికార్డ్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి. ఇలానే మనం మన గవర్నమెంట్ని కాపాడుకోవచ్చు.